లూకా సువార్త పదమూడో అధ్యాయము పదే వచనం నుంచి పదిహేడు వచనాలు. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరములో బోధించినప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూసి, పని చేయదగిన ఆరు దినములు కలవు గనక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందుడి, విశ్రాంతి దినమందు రావద్దని చెప్పెను. అందుకు ప్రభువు, వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడి ఎద్దు నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును గదా. ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ట నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరింప ఆయన ఎదిరించిన వారందరూ సిగ్గుపడిరి. అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటిని చూసి సంతోషించెను. దేవుడు తన మాటలు మనకు అర్థమవుటకు సహాయం చేయనుగాక. రైట్, మంచిది ప్రియులారా. చదువుకున్న ఈ వాక్య భాగంలో ఒక స్త్రీ కనపడుతుంది, అలాగనే యేసు ప్రభువారు కనపడుతున్నారు. మూడవదిగా ఒక అధికారి కనపడుతున్నాడు, అనగా సమాజ మందిరపు అధికారి కనపడుతున్నాడు. నాలుగవదిగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కనపడుతున్నారు. ఒక్కొక్కరిది ఒక పాత్ర. అయితే ఇక్కడ ఒక స్త్రీ గురించి ప్రత్యేకంగా రాయబడింది. ఆ స్త్రీ యొక్క పేరు ఇక్కడ రాయబడలేదు, కానీ ఒక మాట రాయబడింది అక్కడ. ఏంటి ఆ మాట అంటే పదహార వచనంలో, ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అని రాయబడింది అక్కడ. ఎవరి కుమార్తె అంట? అబ్రహాము కుమార్తె. అబ్రహాము కుమార్తె ఎందుకోసమని అబ్రహాము కుమార్తె అన్నాడు ఇక్కడంటే, ఈయన ఒక ఇశ్రాయేలీయుడు గనక, ఒక యూదుడు గనక, ఎవరు యూదులో ఎవరు దేవుని పిల్లలో ప్రభువుకు బాగా తెలుసు కదా. యేసు ప్రభు వారు అబ్రహాము యొక్క సంతానంలో నుంచి వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి ఈ స్త్రీని గుర్తించాడు. ఎవరయ్యా ఏమంటే అబ్రహాము కుమార్తె అయిన ఈమె. అబ్రహాము కుమార్తెగా ఎందుకు భావించాడు యేసు ప్రభు వారు, ఎందుకు చెబుతున్నాడంటే ఆమె యొక్క ఇశ్రాయేలీయురాలు. ఇశ్రాయేలీయురాలైనటువంటి ఈమె సాతాను బంధకముల చేత పీడించబడుతూ ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి అట? పద్దెనిమిది సంవత్సరాల నుంచి. ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాల నుంచి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి దయ్యం బట్టి పీడించబడుతున్న ఆమెను తన ప్రజలు ఎవరు ఏం చేయలేకపోయారు, తన భర్త ఏం చేయలేకపోయాడు, తన పిల్లలు ఏం చేయలేకపోయారు, తన కుటుంబీకులు ఏం చేయలేకపోయారు. ఊరక రోజు చూస్తున్నారు ఆమెను, రోజు పలకరిస్తున్నారు కామన్గా, కానీ ఆమె పరిస్థితి మాత్రము అధోగతిగా ఉంది అంతే. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఆ స్త్రీ యొక్క బలహీనతలు ఎలా ఉన్నాయంటే, మొట్టమొదటిగా బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అని రాయబడింది అక్కడ. బలహీనపరచు దయ్యం పట్టిన. వాస్తవంగా ఈమె ఎవరు? దేవుని బిడ్డలు అని చెప్పబడేటువంటి ఇశ్రాయేలు జాతిలో ఉన్నటువంటి ఆమెకు ఏం పట్టిందట? దయ్యం బట్టి. చాలా మంది విశ్వాసులు కూడా దయ్యాలు పడతాయా పట్టవా? పేరుకే విశ్వాసులు కానీ విశ్వాసులకు ఏం పడుతుంది? దయ్యాలు పడతాయి. ఎన్ని రకాల దయ్యాలు పడతాయి తెలుసా? మబ్బుగా ఉండేది ఒక మబ్బు దయ్యము, ఇంకా మోగ దయ్యము, ఇంకా చీకటి దయ్యం ఒకటి, ఇంకా ఇంకేం దయ్యాలు ఉంటాయి? అల్లరి దయ్యాలు ఉంటాయి, అవమానం చేసే దయ్యాలు కొన్ని ఉంటాయి, ఓరవలేని దయ్యాలు కొన్ని ఉంటాయి, ఆ డబ్బు దయ్యాలు ఉంటాయి, ఇంకా డబ్బుతో పాటు గబ్బు దయ్యాలు కూడా ఉంటాయి. ఎన్ని రకాల దయ్యాలు కదా. వ్యభిచారం చేసే దయ్యాలు ఉంటాయి, వ్యభిచారం చేయించే, పాపం చేయించే దయ్యాలు ఉంటాయి, త్రాగించే దయ్యాలు ఉంటాయి. ఒక్క మాట చెప్పాలంటే ఈ లోకంలో ఎన్ని రకాలుగా దేవునికి ఆయాసకరమైన పనులున్నాయో అవన్నీ ఎవరు కల్పించినాయో తెలుసా? దయ్యం కల్పించినాయే. అన్ని దయాలలో ఒక దయ్యం వచ్చి పడ్డది. ఎవరి మీద? యోబు మీద. ఆ యోబు మీద పడి ఏం చేసింది? ఆయన సర్వనాశనం చేయాలని చూసింది, కానీ అది ఓడిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఇశ్రాయేలు కుమార్తె లేక అబ్రహాము కుమార్తె అయినటువంటి ఈమె మీద పడ్డది ఒక దయ్యం. ఏ దయ్యం ఇది? బలహీనపరచు దయ్యం. చాలాసార్లు మనము బలహీనంగా ఉంటాం, ఉండుండి సడన్గా ఉన్న శక్తి అంతా పోయినట్టు ఉంటుంది కదా. ఎంతో బలంగా ఉంటాడు, సడన్గా బలహీనమైపోతాడు. బైబిల్లో మంచి బలవంతుడు ఉన్నాడు. ఎవరు? సంసోను ఉన్నాడు. మంచి బలవంతుడే కానీ ఉన్నట్టుండి బలహీనుడైపోయాడు. ఎప్పుడైనా ఎవరైనా శత్రులు వచ్చి హోయ్ అని లేచేవాడు. ఇప్పుడు లేవేసరికి అతనికి శక్తి లేదు, బలహీనమైపోయాడు. కారణం ఏంటి తెలుసా? ఆయనకు ఒక దయ్యం పట్టింది. ఏ దయ్యం అది? దెలీలా అనే దయ్యం, స్త్రీ స్త్రీ అనే దయ్యం.
దేవుని ఆత్మచేత ఉన్నవాడు బలంగా ఉన్నటువంటి ఇతను స్త్రీ చేతులు పడిపోయి పాపములో పడిపోయి ఆయన చాలా బలహీనుడైపోయాడు. ఆయన బలహీనుడైపోయినప్పుడు ఎవరు తీసుకుపోయారు? శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు తీసుకుపోయారు. ఆ ఫిలిష్తీయులు తీసుకుపోయి ఆయన కళ్ళను తీసేశారు. ఆ రెండు కళ్ళను ఏం చేశారు? తీసేశారు. బైబిల్లో కొన్ని మాటలు మనం చూడొచ్చు. దేహమునకు కన్ను ఎలాంటిదట? దీపం అని రాయబడింది. ఈ దేహమంతటికి దీపం ఏది? కన్నులే కదా. ఆ కళ్ళనే తీసేశారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర బానిస బతుకు చేసేటటువంటి తిరగలి తిరగలి విసరడానికి ఆయన ఉపయోగించారు. అప్పుడు ఆయన మొరపెట్టుకున్నాడు, ప్రభువా, నేను నీ బిడ్డను, నీ బలం చేత ఉండవలసిన వాడిని బలహీనమైపోయాను, దయచేసి ఇది ఒక్కసారి నాకు బలం ఇచ్చే ప్రభువా, నేను నా శత్రువులు చచ్చిపోతామన్నప్పుడు దేవుడు బలమిస్తే ఆ గుడిని ఇట్లా రెండు చేతులతో పట్టుకొని, గుడికి ఎక్కడైతే స్తంభాలు ఆధారంగా ఉన్నాయో వాటిని పట్టుకొని ఇట్లా లాగితే మొత్తం గుడి పడిపోయింది. దాంతోపాటు సంసోను కూడా చనిపోయాడు. కాబట్టి బలహీనపరిచే దయ్యాలు చాలాసార్లు విశ్వాసుల జీవితం మీద దాడి చేస్తూ ఉంటాయి. అది మనం గమనించుకోవాలి. ఉన్నట్టుండి నువ్వు మౌనం అయిపోయినావు అనుకో, ఇదే దయ్యం, ఇది మూగ దయ్యం అంటారు. కొన్ని దయ్యాలు తిండిబో దయ్యాలు ఉంటాయి, ఎంతన పెట్టు కుండబో తినేస్తాయి, ఎన్నైనా నీళ్లు తాగుతాయి, ఎన్ని బిందెలైనా తాగుతుంది. మరి ఎక్కడ పోతుంటాయో తెలియదు. సన్నగా ఉంటాడు మనిషి, ఎన్ని బిందెలైనా తాగుతాడు. కానీ ఎవరు తాగుతుంటారు అక్కడ? దురాత్మ తాగేది. ఎన్ని పొటేలనైనా బలి అర్పించమని చెప్తా ఉంటుంది. ఇదొక దయ్యము. ఇక దయ్యాల గురించి రకరకాలుగా చెప్పుకోవచ్చు. యాపాకు కింద పడితే అయిపోయి ఎల్లమ్మ తల్లి మొక్కండి అని చెప్పేసి చెప్పే దయ్యాలు ఉంటాయి కొన్ని. నిజంగా చెప్తున్నా, చిన్న రాయి ఏదన్నా అన్ని రాళ్ళ కంటే ఈ రాయి కొంచెం కొత్తగా కనపడితే ఇదిగో దేవుడు అని చెప్పేసి నిలబెడతారు, అది ఒక దయ్యము. ఇట్లా రకరకాలైనటువంటి దయ్యాలు ఉంటాయి. అయితే ఇక్కడున్నటువంటి ఈ అబ్రహాము కుమార్తె అయినటువంటి ఈమెకు బలహీనపరిచే దయ్యం బట్టి ఆమె ఏమైపోయిందంట? నడుము వంగిపోయిన స్థితిలో ఉందంట. అంటే రోజు రోజుకు ఆమె ఏమైపోయింది? బలంగా ఉన్నటువంటి ఆమె బలహీనమైపోతూ ఉంది రోజు రోజుకి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు అంట? పద్దెనిమిది సంవత్సరాలు. రోజు రోజుకి ఏమైపోయింది తెలుసా? ఫస్ట్ ఇట్లా ఉంది ఆమె, చిన్నగా ఇట్లా వంగింది, ఇట్లా వంగింది, ఇట్లా వంగింది, ఇట్లా పూర్తిగా నేలకు ఆమెకు దగ్గర అయిపోయింది. ఎక్కువ నేలను చూసేది ఎవరో తెలుసా జంతువులలో? పంది. పంది ఎప్పుడు నేల మీదే చూస్తుంటుంది, అది ఎప్పుడు ఇట్లా చూడదు. మనం కూడా కొన్నిసార్లు పందుల్లాగానే ఉంటాం. వాక్యం వినేటప్పుడు ఎప్పుడు మన చూపు ఎక్కడ ఉంటుంది? కిందనే ఉంటుంది, పైకి లేపాలా.
ఎవరైనా వాక్యం చెప్తుంటే వాళ్ళ వైపు మన దృష్టి పెట్టాలా, ఏం చెప్తున్నారు అసలు అనేది దృష్టి పెట్టాలా. కొంతమంది ఎట్లుంటారంటే చెవులతో వింటుంటాంలే అనుకుంటారు. నిజమే, సినిమా అయితే అట్నే చూస్తావా, చెవులతో వినుకుంటుంటావా, కళ్ళు పెట్టి చూస్తావా? కళ్ళతో చూస్తాం, చెవులతో వింటాం కదా. ఈ రెండు నువ్వు చేయట్లేదంటే అర్థమేం తెలుసా? పంది స్వభావం నీలోకి వస్తుంది. పంది స్వభావం ఏంటో తెలుసా? అపవాది సంబంధమైన స్వభావమే దాన్ని. తినొద్దు అంటే పెంటే తింటది అది, తినొద్దు అంటే పెంటనే తినేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కడో దేవుని వైపు చూసి ప్రార్థన చేయవలసినటువంటి అబ్రహాము కుమార్తె అయిన ఈమె రోజు రోజుకు బలహీనపడి బలహీనపడి బలహీనపడిపోయి ఆమె నడుము ఏమైపోయిందట? వంగిపోయింది. చాలాసార్లు మన జీవితంలో కూడా దురాత్మలు మనకు పట్టి దురాత్మలు మన మీద దాడి చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం చిన్న చిన్న వాటికి లోబడతాం. ఆరు అడుగులు అందగాడైనా సరే చిటికనేలో ఇంత ఉండేటువంటి సిగరెట్కి ఏమైపోతాడు? లొంగిపోతాడు. అవునా? చిన్న చిన్న వాటికి లొంగిపోతాడు. అంటే తను తను చూడగానే బలహీనుడైపోతాడు. కారణం ఏంటంటే దానికి బానిస అయిపోయింటాడు. అలవాటు వేరు, బానిసత్వం వేరు. అలవాటు అనేది ఎప్పుడైనా ఒకసారి ఉండొచ్చు, అది మంచి అయినా చెడైనా. బానిసత్వం అనేది ఎట్లా అంటే అది లేకపోతే నేను బ్రతకలేను, అది లేకపోతే నేను బ్రతకలేను. ఈ దయ్యం కూడా అనుకుంటుంది, ఈమె లేకపోతే నేను బ్రతకలేను అని ఆమెను పట్టేసింది. అంతే, ఆమెను పట్టేసింది. ఆమె పట్టేసి రోజు రోజుకు ఆమెను ఏం చేసింది? నడుము వంగిపోయేటట్టు చేస్తే ఆమె ఎలా ఉందంట? బలహీనపరిచి దయ్యం పట్టింది. నెక్స్ట్ ఆమె ఏమైపోయింది? నడుము వంగిపోయింది. తర్వాత ఎంత మాత్రము చక్కగా నిలబడలేకుండా ఉందంట. అంటే ఒకప్పుడు చక్కగా నిలబడేటువంటిది కానీ ఇప్పుడు చక్కగా నిలబడట్లేదు. దయ్యము పెట్టడానికి గల కారణం ఏంటంటే దయ్యానికి చోటు ఇచ్చింది ఆమె, అంతే. మనం దేనికి చోటు ఇస్తామో అదే మన దగ్గరికి ఏం చేస్తుంది? కూర్చుంటుంది వచ్చి. కోపం అనేది కూడా ఒక దయ్యం. కోపాన్ని మనం పెట్టుకున్నామంటే అదొక రకమైన దయ్యం. అది కోపంతో నువ్వు ఎవరిని ఏం చేయలేవు, ఇంకా ఎవరిని ఏం ప్రేమించలేవు, ఎవరిని చూడలేవు, ఎవరితో మాట్లాడలేవు. వాళ్ళని చూస్తేనే నీకు ఒళ్ళు మండిపోతుంది. కారణం ఏంటంటే అదొక రకమైన దయ్యం. అబ్రహాము కుమార్తెని చెప్పుకోవడానికి కానీ దయ్యమునకు చోటు ఇచ్చింది. అందుకే ఈ దయ్యం వచ్చి ఆమె నడుము మీద కూర్చొని ఆమెను ఏం చేసింది? రోజు రోజుకు రోజు రోజుకు అట్లానే వంచేసి ఎంత మాత్రం చక్కగా లేచి చూసేంత అవకాశం లేకుండా చేసింది. అట్లా ఎన్ని సంవత్సరాలట? పద్దెనిమిది సంవత్సరాలు. సామాన్య విషయమా? పద్దెనిమిది సంవత్సరాలు అలాంటి పరిస్థితిలో ఉంది. అయితే ఆమెను ఎవ్వరు పట్టించుకోలేదు. ఈమెకు బంధువులు లేరంటారా?
బంధువులు ఉన్నారు, ఇశ్రాయేల్ అంతా తన బంధువులే కదా, యెరూషలేం పట్టణంలో ఉన్నవారంతా వాళ్ళే కదా. కానీ ఎవ్వరు కూడా ఏనాడు కూడా ఆమె కోసం ప్రార్థించడం కానీ, ఆమెను ధైర్యపరచడం కానీ, ఆమె కోసం ఏదైనా ప్రయత్నం చేసినట్టు కానీ ఎవ్వరు ఎక్కడ కనబడలేదు. ఇక్కడ ఏ ప్రయత్నం చేయని కారణములో ఆమెను ఒక ఆయన చూశాడు. ఎవరు ఆయన? చూడండి, లూకా సువార్త పదమూడు అధ్యాయము పన్నెండవ వచనం. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరిచెను. హల్లెలూయా. ఎవరు చూశారంట ఆమెను? యేసు చూశాడు. యేసయ్య చూసి ఆయన ఊరుకోలేదు. ఏం చేశాడు ఆయన? పిలిచాడు, రమ్మని పిలిచాడు. ఆనాడు నడుమొంగిపోయిన స్త్రీని పిలవడమే కాదు, ఈనాడు ప్రపంచమంతని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. అసలు విశ్రాంతి లేదు, నెమ్మది లేదు ఆమె జీవితంలో. పద్దెనిమిది సంవత్సరాల నుంచి దయ్యం అనే సంగతి ఆమె కూడా తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఆమె ఏమనుకుంటుంది, నా నడుము వంగిపోతుంది, నా వయసు ఎక్కువైపోతుంది కదా, అందుకోసం నడుము వంగిపోతుందేమో అనుకుందేమో పాపం. కానీ ప్రజలు కూడా అలాగే అనుకుంటుండొచ్చు, ఆమె వయసు అయిపోతుంది కాబట్టి రోజు రోజు ముసలాం కాబట్టి మామూలు నడుము వంగిపోతుంది అనుకుంటుండొచ్చు. కానీ యేసు ప్రభు ఆమెను చూశాడు. యేసు ప్రభు ఆమెను చూసి రమ్మని పిలిచాడు. తర్వాత ఆమెతో మాట్లాడాడు. ఎప్పుడైతే ఆయన హస్తాలు లేక ఆయన చేతులు ఉంచాడో వెంటనే ఆమె చక్కగా లేచి దేవుడిని మహిమపరిచిందట. ఒకవేళ యేసయ్య పిలిచినప్పుడు ఒకవేళ ఆమె దగ్గరికి రాకపోయింటే ప్రభు ఆమెతో మాట్లాడేవాడు కాడు. ఆ ప్రభు ఆమెతో మాట్లాడకపోతే ఆమె మీద చేతులుంచి ఆమెకు స్వస్థత కలిగేది కూడా కానే కాదు. ప్రభు పిలిచినప్పుడు లేదా మనకు భారం ఎక్కువైపోయినప్పుడు తప్పకుండా మనం ఎక్కడికి వెళ్ళాలి? ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి వెళ్తామో తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. ఆయన పిలిచినప్పుడైనా వెళ్ళాలి, లేక మనకు పోవాలనిపించినప్పుడైనా వెళ్ళాలి. ఆయన పిలిచినప్పుడు వచ్చే వాళ్ళు బయటి వాళ్ళు. మనకు పోవాలనిపించేది ఎప్పుడు తెలుసా? మనం దేవుడిలో మనం ఉంటే పోవాలనిపిస్తుంది ఆయన దగ్గరికి. అందుకే దావీదు భక్తుడు చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదని అంటాడు. కృపాక్షేమం నా వెంట వస్తే అన్నాడు. ఆయన కృప, ఆయన క్షేమం మన వెంట ఎప్పుడు ఉంటుందంటే ఆయన పిలిచినప్పుడు మనం పలకాలి. ఆయన మనం పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన మనతో మాట్లాడేటట్టుగా, మనం ఆయనతో మాట్లాడేటట్టుగా, ఆయన చేతులు మన మీద ఉండలాగన మనం ఎప్పుడైతే కోరుకుంటామో తప్పకుండా దేవుడు చక్కగా నిలబెడతాడు. ఏ విషయంలో వంగిపోయావు, ఏ విషయంలో బలహీన పడిపోతున్నావు, ఆ విషయాన్ని ప్రభు దగ్గర మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి, చెప్పాలి. తప్పకుండా మనల్ని చక్కగా ఆయన ఏం చేస్తాడు? నిలబెడతాడు. ఈ సంగతులను గమనించినటువంటి ఆ సమాజ మందిరపు అధికారి ఏం చేస్తున్నాడు తెలుసా? కోపపడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈమెలో పోయిన దయ్యం ఎక్కడికి పోయింది? ఇప్పుడు ఆయనలోకి వెళ్ళిపోయింది. ఎవరిలోకి? ఆ సమాజ మందిరపు అధికారి ఉన్నాడే ఆయనలోకి వెళ్ళిపోయి ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఏమండి ఓ ఇశ్రాయేలారా వినండి, మీరు ఒకవేళ బాగా కావాలనుకుంటే, మీరు ఒకవేళ అనారోగ్యం మీకు తొలగిపోవాలనుకుంటే మిగతా ఆరు రోజుల్లో రండి, శనివారం రావద్దు అని అంటున్నాడు. ఏ రోజులు? సోమవారం నుంచి శుక్రవారం దాకా రండి, కానీ శనివారం మాత్రం రావద్దు. అంటే యూదుల ఆచార ప్రకారం శనివారం విశ్రాంతి దినం. మనం ఆదివారం ఎలాగైతే కూడుకొని దేవుణ్ణి ఆరాధిస్తామో, యూదులు ఇప్పటికీ కూడా సమాజ మందిరంలో అనగా మనలాంటి మందిరాల్లో కూడుకొని వారు ఏం చేస్తారు? దేవుని వాక్యాన్ని చదువుతారు. కానీ వారు చదివిన సమయంలో, వారు చెప్పిన సమయంలో, వారు ప్రార్థించిన సమయంలో ఎవడు బాగుపడింది ఇంతవరకు చరిత్ర లేదు. కానీ భక్తుల ప్రార్థనలు విని దేవుడు కార్యాలు చేశాడు. అలాంటి పరిస్థితిని చూసి ఈ అధికారి ఏం చేయాలి? మేము ఇంతకాలం ఆమెను పట్టించుకోలేకపోయినాం, ఈమె పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇదే స్థితిలో ఉంది కదా, ప్రభు వచ్చి ఆమెను బాగు చేశాడని సంతోషించాలనా దుఃఖించాలనా? వాళ్ళందరూ ఏం చేయాలి? సంతోషించడానికి బదులుగా వాళ్ళు ఏం చేశారు తెలుసా? కోపపడ్డాడంట. చదవండి ఆ మాట, పద్నాలుగు వచనం. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూసి, పని చేయదగిన ఆరు దినములు కలవు గనుక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందండి, విశ్రాంతి దినము రావద్దని చెప్పేశాడబ్బా. వచ్చేటోళ్ళని ఎవరైనా ఇంకా రాండి అని చెప్తారు, కానీ వచ్చేటోళ్ళని ఏమంటున్నాడు? రావద్దు అంటున్నాడు. ఎక్కడికి? సమాజ మందిరంలోకి. ఎందుకు రావద్దు అన్నాడు చెప్పండి? ఇక్కడ సమాజ మందిరంలోకి వస్తే యేసు ప్రభు వారు కూడా వస్తాడు. యేసు ప్రభు వారు వచ్చారంటే ఆటోమేటిక్గా దయ్యాలు పట్టిన వాళ్ళు విడిపిస్తాడు, బాగలేని స్వస్థపరుస్తాడు. అంటే ఎదుటి వారి యొక్క క్షేమము, ఎదుటి వారి యొక్క స్వస్థత, ఎదుటి వారికి జరిగే మేలు సహించలేనటువంటి మనస్తత్వం ఇది. ఇది ఒక రకమైన దురాత్మ. కోపపడి కోపపడి ఏయ్ ఎవరు రావద్దు ఇక్కడికి, శనివారము ఎవరు రావద్దు అని బలమైన ఖండితంగా ఆయన మాట్లాడుతున్నాడు. అప్పుడు యేసయ్య ఒక మాట అన్నాడు, వేషధారులారా, మీలో ప్రతివాడు విశ్రాంతి దినమ తన ఎద్దునైనను గాడిదనైనను గాడి ఎద్దు నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెడతాడు కదా. విశ్రాంతి దినం అని చెప్పేసి వదిలేస్తారా? గాడి అంటే ప్రతి ఎద్దుకి ప్రతి గాడిదకి ఏముంటుంది? గాడి ఉంటుంది, ఒక పెద్ద మొద్దు ఉంటుంది, దానికి ఒక తలుగు ఉంటుంది. దీన్ని ప్రతిసారి ఏం చే పని అయిపోగానే ఎద్దుని తీసుకుపోయి ఏం చేస్తారు? అక్కడ ఆడ కట్టేస్తారు కదా. గాడిదను కూడా సేమ్ అట్నే కట్టేస్తారు. బైబిల్లో రెండు సందర్భాలు ఉన్నాయి గాడిద గురించి, ఎద్దు గురించి. ఎద్దు తన కామందు నెరుగును, కానీ నా ప్రజలకు తెలివి లేదు, వారిని పెంచి పెద్ద చేసి తిని కానీ వారు నన్ను మరిచిపోయి. ఆకాశము ఆలకించు, భూమి చెవియోగ్యం అన్నాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో. యేసు ప్రభు వారు సిలువ వేయడానికి ముందుగా వెళ్తున్నప్పుడు ఒకనొక పట్టణానికి, ఒక గ్రామానికి పంపించాడు శిష్యులు. ఏమని చెప్పాడు? ఇదిగో కట్టబడి ఉన్న గాడిద మీకు కనపడుతుంది, దాన్ని విప్పి నా దగ్గరికి తీసుకురా. అంటే గాడిదనైనా సరే ఎద్దునైనా ఏం చేస్తారు? కట్టేస్తారు.
కట్టివేయబడినటువంటి వాటిని నిజంగా గాడిదను ఎద్దును ఎలాగైతే గాడి దగ్గర కట్టేసి విశ్రాంతి దినం అని చెప్పేసి నీళ్లు పెట్టకుండా మానేస్తారా మీరు? ప్రశ్న వేస్తుండే యేసుప్రభు వారు. ఆదివారమైనా తినవలసిందే, సోమవారమైనా తినాల్సిందే, శనివారమైనా తినవలసిందే కదా. మనం ఎలాగ తింటున్నామో మనకున్నటువంటి జంతువులు ఆ యొక్క గాడిద కానీ ఆ ఎద్దు కానీ తినవలసిందే కదా. వాటికి ఆహారం పెడతారు కదా, వాటికి వాటికి మేత కూడా పెడతారు కదా, వాటికి నీళ్లు పెడతారు కదా. మరి ప్రభు చెప్పిన మాట ప్రకారం మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని చెప్పినటువంటి మనుషులైనటువంటి ఈ మనుషుల్లో ఉన్నటువంటి అబ్రహాము కుమార్తె అయినటువంటి ఈమె సాతాను బంధించిన కుమార్తె. ఈమె ఎవరు బంధించిన కుమార్తె? సాతాను బంధించి. చూడండి పదహార వచనంలో, ఇదిగో ఇదిగో పద్దెనిమిది ఏళ్ళ నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు కట్ట నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పి, ఈ కట్ల నుండి విడిపింపదగదా అని చెప్పాడు. ఒక గాడిదను విప్పుతారు, ఒక ఎద్దును విప్పుతారు తన గాడి దగ్గర నుంచి. అలాంటిది ఒక నీతిమంతుడైనటువంటి విశ్వాసమును కలిగి దేవుని కోసం నిలబడినటువంటి అబ్రహాం సంతానమైన ఇశ్రాయేలు జాతిలో ఉన్నటువంటి ఈమె జీవితాన్ని ఆ అపవాది అనే బంధకాల నుంచి విడిపించటం న్యాయం కాదా అని ప్రభు వారిని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించిన చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మరి ఈ మాటలన్నీ వింటున్నటువంటి ప్రజలు ఏం చేస్తా ఉన్నారు చూడండి. లూకా సువార్త పదమూడు అధ్యాయము పదిహేడవ వచనం. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరించిన వారందరూ సిగ్గుపడి, అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటిని చూసి సంతోషించెను. హల్లెలూయా. ప్రజలేమో సంతోషిస్తున్నారు, అధికారేమో కోపంతో మండిపడతా ఉన్నాడు. ఎంత ఘోరం ప్రియులారా, గమనించండి. అబ్రహాము కుమార్తె అయినటువంటి ఆమెను దయ్యపు శక్తి నుంచి ప్రభు ఏం చేశాడు? విడిపించాడు. ఈ రోజున ఏ విషయంలో నువ్వు బంధించబడ్డావో, ఏ విషయంలో బానిసవైపోయావో, ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో నలిగిపోతున్నావో దాంట్లో నుంచి విడిపించగలిగిన ప్రభువు నీవు నేను నమ్మిన యేసు ప్రభువారు. ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. ఆయన ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కదా, యేసయ్య ఎంత ఘనకార్యం చేశాడు.
అధికారులు చేయనటువంటి ఘనకార్యం, బంధువులు చేయనటువంటి ఘనకార్యం, తనతో ఉన్నటువంటి స్నేహితులు చేయని ఘనకార్యము, తన గ్రామంలో ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఎవరు చేయలేని ఘనకార్యము ఎలా చేయగలిగాడు? ఆ దయ్యాన్ని ఎందుకు తీసివేయగలిగాడు దేవుడు అంటే ఆయనే సర్వ సృష్టికర్త అయిన దేవుడు గనక. యేసు ప్రభు వారు నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, ఆయన సమస్తం ఎరిగినటువంటి దేవుడు. ఆయన చూస్తే దయ్యాలు భయపడితే కారణం ఏంటంటే వాటికి తెలుసు యేసు ప్రభు వారు ఎవరో వాటికి తెలుసు. కాబట్టి ప్రియులారా, అబ్రహాము కుమార్తె పేరుకే కుమార్తెగా ఉంది కానీ దయ్యపు శక్తి చేత బలహీనమైన పరిస్థితిలో ఉన్నది. అలాంటి ఆమెను ప్రభు చూశాడు. రోజున వాక్యం వింటున్న నిన్ను చూస్తున్నాడు దేవుడు. ఏ బలహీనతలు ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కన్నీటిలో ఉన్నావో, ఏ కృంగుదలలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో నిన్ను చూస్తున్నాడు దేవుడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చేతులు నీ మీద ఉంచి లేదా మన మీద ఉంచి ఆయన మనల్ని బాగు చేయగలిగినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడని గ్రహించి మన జీవితాల్లో మనం బలహీనపడక, మనం వంగిపోక చక్కగా నిలబడి ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుంటూ ప్రభు కొరకు ఈ లోకంలో మనం జీవించినప్పుడు తప్పకుండా మన జీవితాలు కూడా ఆయన ఏం చేస్తాడు? ఘనకార్యాలు చేసి మనల్ని దీవిస్తాడు. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.